హలో ఫ్రెండ్స్, నమస్తే. 14 రోజుల పాటు బ్యాంకులు బంద్. వచ్చే నెల ఆగస్టులో 14 రోజుల పాటు బ్యాంకులు మూతపడనున్నాయి. బ్యాంకులకు సెలవులు వచ్చినా బ్యాంకింగ్ వ్యాపారంపై ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉండదు. ఈ రోజుల్లో బ్యాంకులు ప్రజలకి కేవలం డబ్బును డిపాజిట్ చేయడానికి లేదా విత్డ్రా చేయడానికి మాత్రమే కాకుండా ఎన్నో ఆర్థిక సేవలను అందిస్తున్నాయి. కాబట్టి మీరు ప్రతి నెల బ్యాంక్ హాలిడేస్ లిస్ట్ గురించి తెలుసుకోవాలి. ఆదివారంతో పాటు ప్రతి రెండో, నాలుగో శనివారాలు బ్యాంకులకు సెలవు ఉంటుంది. ఈ సెలవులు కాకుండా అన్ని ప్రైవేట్ ప్రభుత్వ బ్యాంకులకు ఇతర ప్రభుత్వ సెలవులు కూడా వర్తిస్తాయి. అయితే వచ్చే నెల ఆగస్టులో 14 రోజుల పాటు బ్యాంకులు మూతపడనున్నాయి. బ్యాంకులకు సెలవులు వచ్చిన బ్యాంకింగ్ సేవలపై ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉండదు. ఇంకా ఆన్లైన్ సేవలు 24/7 అందుబాటులో ఉంటాయి. ఆగస్టు నెలలో 3 ముఖ్యమైన పండుగలు రానున్నాయి. రాఖీ పండుగ, జన్మాష్టమి, స్వాతంత్ర దినోత్సవ రోజున ప్రభుత్వ సెలవులు ప్రకటించారు. ఈ 3 పండుగలతో పాటు 4 ఆదివారాలు, 2 శనివారాలు కలిపితే 10 సెలవులు అవుతాయి. మళ్ళీ మిగిలిన 4 సెలవులు ఏంటో తెలుసా? ఆగస్టు 3వ తారీఖు అగర్తలాలో కేరా పూజ కారణంగా ఈ ప్రాంతంలో బ్యాంకులు మూసివేయబడతాయి. ఆగస్టు 4 ఆదివారం. ఆగస్టు 7 హరియాలీ తీజ్ నేపథ్యంలో హర్యానాలో బ్యాంకులకు సెలవు. ఆగస్టు 8 ఈ రోజులో సిక్కింలో టెండాంగ్లో రూమాఫాత్ జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో సిక్కింలో ప్రభుత్వ సెలవు ప్రకటించారు. అయితే ఆగస్టు 10 నెలలో 10వ తారీఖు నెలలో రెండో శనివారం, ఆగస్టు 11 ఆదివారం, ఆగస్టు 13 ఇంఫాల్లో పేట్రియాట్ డే, ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, ఆగస్టు 18 ఆదివారం, ఆగస్టు 20 శ్రీ నారాయణ గురు జయంతి సందర్భంగా కొచ్చి, తిరువనంతపురంలో సెలవు ప్రకటించారు. ఆగస్టు 24లో నాలుగో శనివారం, ఆగస్టు 25 ఆదివారం, ఆగస్టు 24 కృష్ణ జన్మాష్టమి దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. కాబట్టి దేశంలో అన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ సెలవులు ఉంటాయి. ఈ సెలవుల్లో బ్యాంకుకు సంబంధించిన ఏదైనా పని ఆన్లైన్లో చేసుకోవచ్చు. బ్యాంకు సెలవుల్లో కూడా కస్టమర్లకు ఏటీఎం సేవలు ఉంటాయి. డెబిట్ కార్డ్ సాయంతో ఏటీఎం ద్వారా డబ్బు విత్డ్రా చేసుకోవచ్చు. ఇంకా కస్టమర్లకు డిపాజిట్